మాత్రే నమః. వైకుంఠ ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు తేదీ, తిథి, ప్రారంభం, వైకుంఠ ద్వారం దర్శనం విశిష్టత. పురాణం ప్రకారం పవిత్రమైన వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని ప్రత్యేక పూజలు చేయడం వల్ల ఆ ఇంట్లో సిరి సంపదలు నెలకొంటాయని, మోక్షం లభిస్తుందని ప్రగాఢ నమ్మకం. అలాగే విష్ణువుకి భక్తికి ప్రతీక జాగారం అని చెప్తారు. వైకుంఠ ఏకాదశి రోజు రాత్రి శ్రీమన్నారాయణ నామం సంకీర్తనతో, భజనలతో, భాగవత కథలతో కాలక్షేపం చేస్తూ జాగారం చేయడం వల్ల మోక్షం పొందవచ్చని శాస్త్రం చెబుతుంది. ఈ నేపథ్యంలో వైకుంఠ ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు తేదీ, తిథులు, ప్రారంభం వంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పైన ముక్కోటి ఏకాదశి. ఆ రోజు శేషతలంపై శయనించే విష్ణుమూర్తిని దర్శించుకున్న వారికి వైకుంఠానికి తరలి వెళ్ళే ముక్కోటి దేవతలు కలిసి స్వామివారిని భూలోకానికి వచ్చే శుభ సందర్భం. ఈ ఏకాదశి రోజు పరమ పవిత్రమైన ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకుంటే జన్మ జన్మ పాపాలు తొలగిపోయి పుణ్యలోకాల ప్రాప్తి కలుగుతాయి. అంతేకాకుండా వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు దర్శనం తర్వాత ఇంటికి వచ్చి స్వామివారికి పూజ చేసి ఉపవాసం ఉండి ఆచారం అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుందని చెప్తారు. ఈ వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. తెలుగు పంచాంగం ప్రకారం వైకుంఠ ఏకాదశి తిథి డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఐదు తేదీ మంగళవారం ఉదయం ఏడు గంటల యాభై ఒక్క గంటలకు ప్రారంభమవుతుంది. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ బుధవారం ఉదయం ఐదు ఐదు ఒక్క నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథిని అనుసరించే వైకుంఠ ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు పండుగ మంగళవారం నాడు డిసెంబర్ ముప్పైన తేదీన జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై గంటలకు నుంచి వైష్ణవ ఆలయ ద్వార దర్శనం ప్రారంభమవుతుంది. ముక్కోటి ఏకాదశి రోజు మూడు విశేషాలు. ఈ వైకుంఠ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనుడై మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగి వచ్చి భక్తులకు దర్శనమిస్తారు. కాబట్టి ఈ పరమ పరమ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి పేరు వచ్చింది.
అని
ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశి తిథులతో సరి పవిత్రతను కలిగి ఉన్న దీనిని ముక్కోటి ఏకాదశి అంటారు. వైకుంఠ ఏకాదశి రోజు పాలకడలి నుంచి అమృతం పుట్టింది కూడా అంటారు. అంతేకాకుండా మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు భగవద్గీతను అర్జునునికి ఈ ముక్కోటి ఏకాదశి రోజునే ఉపదేశించారని కూడా భక్తుల విశ్వాసం. వైకుంఠ ఏకాదశి వ్రతం ఆచరిస్తే మరో జన్మ ఉండదు.
ముక్కోటి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధతో నియమనిష్టలతో పూజ చేసిన వారికి పుణ్యఫలంతో పాటు కార్యసిద్ధి కలుగుతుంది. అంతేకాకుండా వైకుంఠ ఏకాదశి వ్రతం ఆచరించే వారికి మరో జన్మ ఉన్నదంట మన పురాణాలు చెప్పబడుతున్నాయి. ముక్కోటి ఏకాదశి రోజు ఆచరించే విష్ణు పూజ, గీతా పారాయణం, గోవిందనామ స్మరణ మరియు పురాణ శ్రవణం ముక్తి ప్రాప్తి కలిగిస్తాయి. ఇవన్నీ చేయలేకపోయినా ఓం
ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే అష్టాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల చేపట్టిన కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి కూడా అని విశ్వాసం. వైకుంఠ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు
వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దర్శించుకోవాలి. ఈ రోజున ఆచరించే ముఖ్యమైన ఉపవాసం, జాగారం, జపం, దానం శుభ ఫలితాలు కలగచేస్తాయి.